పాన్ వరల్డ్ స్టార్గా ఎదిగిన ప్రభాస్ వ్యక్తిత్వాన్ని డౌన్ టు the ఎర్త్గా అభివర్ణిస్తుంటారు అతని సన్నిహితులు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం అంటూ మెచ్చుకుంటారు. అరమరికలు లేని స్వచ్ఛమైన స్నేహానికి అచ్చమైన చిరునామా ప్రభాస్ అనే చెప్తుంటారు. అలాంటి ప్రభాస్ తన స్నేహితుని దూరం పెట్టాడా? తన స్నేహధర్మానికి తూట్లు పొడిచాడా? ఇంతకీ ఎవరా స్నేహితుడు, ఏమా కథ అని ఆరా తీస్తే ఆ స్నేహితుడు ప్రముఖ నటుడు ప్రభాస్ సీను అని తెలిసిందే. ప్రభాస్ తనపై చూపే అవ్యాజమైన స్నేహానికి గుర్తుగా అతని పేరుని తన పేరుకు ముందు చేర్చుకున్నాడు ప్రభాస్ శ్రీను. అలాంటి అతన్ని ప్రభాస్ దూరం పెట్టాడనే విమర్శలు మొదలయ్యాయి. ఈ విషయంలో రీసెంట్గా స్పష్టతనిచ్చాడు ప్రభాస్ శ్రీను. నిత్యానంద్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ నేర్చుకునే రోజుల నుంచి ప్రభాస్ నాకు మంచి ఫ్రెండ్. ఆ రోజుల్లోనే అతని టాలెంట్ని చూసి పెద్ద స్టార్ అవుతాడని అనుకున్నాను. అదే జరిగింది. ప్రభాస్ పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడు. అయినప్పటికీ తొలినాటి స్నేహాన్నే ఇప్పటికీ అందిస్తాడు. స్టార్డమ్ని బట్టి అతని క్యారెక్టర్ మారదు. ప్రభాస్ నన్ను దూరం పెట్టాడనే వార్తల్లో నిజం లేదు. డార్లింగ్తో గొడవపడి విడిపోవాలని ఎవరూ కోరుకోరు. ఇవన్నీ పనిలేని వాళ్లు పుట్టించే ఒట్టి పుకార్లు అంటూ క్లారిటీ ఇచ్చాడు ప్రభాస్ శ్రీను. ఇద్దరు స్నేహితుల మధ్య అపార్థాలను పుట్టించే వాళ్ళకి గట్టిగానే బుద్ధి చెప్పాడు. ప్రభాస్కి తనకి మధ్య ఎప్పటిలాగే స్నేహం కొనసాగుతోందని స్పష్టం చేశాడు.